Ramamurthy, World teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. Please subscribe our channel. ఎంతోమంది మహారాజుల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు విక్రమార్క మహారాజు తర్వాత భోజ మహారాజు రాజు అయ్యాడు. భేతాళుణ్ణి వశం చేసుకొని ఎన్నో ఇబ్బందులు పడి దైవశక్తులన్నీ కూడా సాధించాడు విక్రమార్క మహారాజు. దేవేంద్రుడు ఆయనకు ఒక రత్న సింహాసనాన్ని బహూకరించాడు. సాలభంజికలు ఉంచాడు. అటుపక్క 16, ఇటుపక్క 16 సాలభంజికలు, అంటే మాట్లాడే బొమ్మలు ఇచ్చి ఆయనకి ఏం చెప్పాడంటే, మహారాజా, నీవే మహారాజువి, ఈ సింహాసనం మీద నీవు తప్ప ఎవరు కూడా కూర్చోకూడదు. కాబట్టి నీవు చనిపోయేటప్పుడు ఈ సింహాసనాన్ని భూస్థాపితం చేయాలి నీ శవంతో పాటు అని చెప్పాడు. విక్రమార్క మహారాజుకి ఇంకా అత్యాశ పుట్టింది. ఎల్లకాలం నేనే సింహాసనం మీద కూర్చోవాలని పడింది అనమాట ఆయన. మానవుడు కదా, అత్యాశపరుడు మానవుడు. అందుకని మహాకాలుని గురించి తపస్సు చేశాడు, భేతాళుని గురించి తపస్సు చేశాడు. వాళ్ళు ఎన్నో వరాలు ఇచ్చారు. అందువల్లనే దైవశక్తి కలిగినటువంటి వాడు కాబట్టే ఆ విక్రమార్క మహారాజు 2500 సంవత్సరాలు జీవించాడు. చిట్ట చివరికి చాలా నీచమైనటువంటి సావు కూడా చనిపోయాడు. చిట్ట చివరిలో ఆ శాపం ఆయనకు. ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్లకు పుట్టినటువంటి కొడుకు చేతిలో చనిపోయాడు. చూడండి, విచిత్రం. అదే విచిత్రమైనటువంటి సంఘటన. కాబట్టి విక్రమార్కుడి యొక్క చరిత్ర జరిగినటువంటిది. ఆ రోజు ఆయన పరిపాలించేటప్పుడు ప్రజలందరూ డైరీలాగా రాశారనమాట. ఈరోజు ఇలా జరిగింది, ఈరోజు ఇలా జరిగింది అని. ఒకరోజు ఉన్నటువంటి చరిత్ర మనకుంది. ఏంటి అంటే, విక్రమార్కుడు మరణించిన తర్వాత శవంతో పాటు భూస్థాపితం చేశారు సింహాసనాన్ని. తర్వాత భోజ మహారాజు రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత ఆయన శిలాశాసనాలు మొత్తం చూశాడు. ఎక్కడో రాసిందనమాట అది, భూమిలో సింహాసనం ఉంది అని. రైతుల ద్వారా భూమిని తవ్వించి బయటికి.